ఇక్కడ మనం చూస్తున్నది వచ్చి హనుమంతుడు, ఉల్టీ హనుమాన్ అంటారు. అంటే స్వామివారు ఇక్కడ తలక్రిందులుగా ఉంటారు. పాతాళానికి వెళ్తూ ఉన్న స్వామి దర్శనంతో ఇలా స్వామిని అక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగిందట. స్వామి పాతాళానికి లోపలికి వెళ్తూ ఉన్నారు కిందికి, తల కిందికి చేసి ఆ దర్శనంగా చెప్తారు. ప్రతి శనివారం ప్రత్యేక అలంకారంతో స్వామి దర్శనమిస్తారట. అనుకోకుండా మేము కూడా శనివారం వెళ్ళాము అక్కడికి. స్వామికి తెలుగులో హనుమాన్ చాలీసా పాడుకుని ఆ తర్వాత హిందీలో ఉన్న హనుమాన్ చాలీసా 5 సార్లు చేసి స్వామి అనుగ్రహాన్ని పొంది తిరిగి వచ్చాము. ఈ హనుమాన్ టెంపుల్ని మనం దర్శించడానికి ఇండోర్కి తిరిగి వచ్చేటప్పుడు, అంటే ఉజ్జయిని నుంచి తిరిగి వచ్చేటప్పుడు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఇండోర్ ఇది ఉజ్జయిని నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి తిరిగి వచ్చేటప్పుడు ప్లాన్ చేసుకుంటే సులభంగా ఉంటుంది మనకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగబలి, జై బజరంగబలి.